B J P down down, B J P down down, B J P down down. ఎవరి బడ్జెట్ నాయనా? కార్పొరేట్ బడ్జెట్, ప్రజల బడ్జెట్? ఎవరి బడ్జెట్ నాయనా? కార్పొరేట్ బడ్జెట్, ప్రజల బడ్జెట్? ఎవరి బడ్జెట్ నాయనా? కార్పొరేట్ బడ్జెట్, ప్రజల budget? B J P down down, B J P down down.
అన్ని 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 అదే ప్లేస్, అదే ప్లేస్ అన్న. అన్న, ఆ ప్లేస్ ఉన్నాయి అంటే
దానిక అంటుకోరు, దానిక పట్టుకోను. B J P down down, B J P B J P down down, B J P. ప్రజల బడ్జెట్, పెత్తందారుల budget?
Youth Congress,
Youth Congress, Youth Congress, Youth Congress, Youth Congress.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఈరోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలోని మోత్కులగూడెం అంబేద్కర్ చౌరస్తాలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. మరి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో గురజాడ అప్పారావు, మన తెలుగు కవి, సామాజిక వ్యక్తి అయినటువంటి గురజాడ అప్పారావు గురించి వారు రాసినటువంటి కవితను సంబోధించడం జరిగింది. మరి దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని చెప్పినటువంటి నిర్మలా సీతారామన్ గారు, ఈ కేంద్ర ప్రభుత్వం, మరి ఈ రోజు దేశం అంటే ఒక బీహార్ రాష్ట్రమే ప్రజలనా లేదా ఢిల్లీ ప్రజలేనా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి తెలంగాణకు ఎందుకు మీకు తెలంగాణ అంటే ఇంత వివక్ష? తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు ఇక్కడ ప్రజలు ఓట్లు వేసి దేశానికి పంపిస్తే పార్లమెంటులో మీరు ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా, అభివృద్ధి మీద మాట్లాడకుండా, మరి ఇక్కడి నుంచి ఈ రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. మరి మీరు ఈ రాష్ట్రం మీద మీకు నిజంగా ప్రేమ ఉంటే, నిజంగా మీకు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే, మీరు మరి రాష్ట్రంలో ఈ రోజు కోడి గుడ్డును అప్పచెప్పిలు తప్ప మీరు ఏ విధంగా ఒక నయా పైసా కూడా తీసుకురాలేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి పార్లమెంటులో పార్లమెంటు సాక్షిగా అమిత్ షా గారు మొన్నటికి మొన్న అంబేద్కర్ గారిని అవమానపరిచిల్లు. మరి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ రా ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బండి సంజయ్ మొన్నటికి మొన్న గద్దరైనటువంటి ప్రజాయుద్ధ గద్దర్ గారిని విమర్శించిల్లు. మరి ఈ రోజు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరి తెలంగాణకు గుండు సున్నాని మిగిల్చిల్లు. మరి ఇవన్నీ వేటికి సంకేతాలు? ఈ రాష్ట్రం మీద మీకు కనీస పట్టింపు లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి మా యూత్ కాంగ్రెస్ పక్షాన మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్పగలుగుతారా చెప్తారా అని చెప్పేసి మేము మిమ్మల్ని సూటి అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజల మీద మీకు ఎలాంటి చిత్తశుద్ధి లేదని చెప్పేసి ఈ రకంగా అర్థమవుతా ఉన్నది. మరి మీరు ఇక్కడ ఏం అభివృద్ధి చేయకపోయినా ఈ రోజు ప్రజలంతా కూడా మీరు బడ్జెట్ ప్రవేశపెడితే ఇక్కడ న్యాయం జరుగుతుంది కావచ్చు అని చెప్పేసి అనుకున్నారు. మరి బడ్జెట్ ప్రవేశపెట్టడంలో మీరు ఏ విధంగా కూడా మీరు ప్రయత్నాలు అనేటటువంటి చేయలేదు. మరి మా ముఖ్యమంత్రి గారు ఎన్నో సార్లు వినతి పత్రాలు అందజేయడం జరిగింది, మోడీ గారిని విన్నవించుకోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రానికి మీరు ఏ రకంగా మాకు ఇవి కావాలని చెప్పేసి కోరడం జరిగింది. ఇవాళ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారం ఉక్కు ప్రాజెక్టు కావచ్చు, కర్మ ఏదైతే అభివృద్ధి పనులు యాభై ఏడు అంశాల మీద ఇవాళ కేంద్ర కేంద్రానికి నరేంద్ర మోడీ గారికి వినతి పత్రాలు ఇస్తే ఈ రోజు మీ యొక్క కపట ప్రేమ ఈ రోజు తెలంగాణ ప్రజలకు అర్థమైందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేపటికి రేపటికి రేపున మీరు తగిన న్యాయం చేయాలని చెప్పేసి మళ్ళీ మీ బడ్జెట్ లో కేంద్ర రాష్ట్రానికి సంబంధించేసి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి రానున్న రోజుల్లో మీరు ఇదే విధంగా కొనసాగితే మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి హెచ్చరిస్తూ యూత్ కాంగ్రెస్ పక్షాన మేము నిరసనలు వ్యక్తం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.